వైసీపీ పార్టీ పని అయిపోయింది. వైసీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ రాజీనామా చేస్తున్నారు. ఒక్కొక్కరు పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. ఇంక వైసీపీ పార్టీ ఇంకెందుకు మూసేసుకోవడమేనా అని కామెంట్స్ వినపడుతున్నాయి. అదేవిధంగా రాజీనామా ఏదైతే విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు, విజయసాయి రెడ్డి గారే రాజీనామా చేశారు, ఇంకా పార్టీ ఏముంది అని కామెంట్స్. కానీ విజయసాయి రెడ్డి గారు బాని మిగతా ఎవరైనా బాని వైసీపీ పార్టీకి ఎటువంటి నష్టం అంటూ ఏమి ఉండనే ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి చాలా అంటే చాలా చూసిచ్చారు. నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు పార్టీలో. గతంలో కానీ పేర్ని నాని గారు కానీ చెప్పారు, వస్తుంటారు పోతుంటారు, కానీ వైసీపీ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు వీళ్ళందరూ శాశ్వతంగా ఉంటారు అని. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం. విజయసాయి రెడ్డి గారు పోవడం వల్ల ఎటువంటి నష్టం లేదు. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి వైసీపీ పార్టీని వ్యతిరేకించి వెళ్ళడంలా నేను ఉండలేకపోతున్నా, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, నేను ఈ ఇక్కడ కుదుటుగా ఉండలేకపోతున్నాను అనే విధంగా వెళ్ళిపోతున్నానని ప్రకటించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు ఎటువంటి విభేదాలు లేవు, జా ముందు ముందు రోజుల్లో కానీ ఎటువంటి విభేదాలు రావు అని ప్రకటించాడు. కానీ అదేవిధంగా కేసులకు కానీ నేను ఎటువంటిది భయపడేది లేదు, కేసులు ఉన్నా కానీ ఈ కేసులు నేను ఎదుర్కోగలను, నేను అంత పిరికివాడిని కాదని అది కానీ సవాల్ చేశారు. కానీ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కామెంట్ చేయడం పార్టీకి నష్టం జరిగింది, పార్టీ అంతా ఖాళీ అయిపోతుంది, వైసీపీ పార్టీ ఇంకా మూసుకోవడమని. వైసీపీ పార్టీకి ఎటువంటి నష్టం అంటే నష్టమే ఉండదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నలభై పర్సెంట్ ఓటింగ్ ఉందో ఆ ఓటింగ్ పెరగడమే తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గేదే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అండగా ఉండే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ కార్యకర్తలు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు ఎప్పటికి. ఎందుకంటే ఆయన బడుగు బడుగైన వర్గాల కోసం ఉన్న నాయకుడు కాబట్టి. విజయసాయి రెడ్డి గారు బాని, ఇంకొకరు బాని, ఇంకొకరు ఎవరు పోయినా సరే వైసీపీ పార్టీకి నష్టం అనేది జరిగి నష్టం జరిగేదంటూ ఎటువంటిది లేనే లేదు. ఖచ్చితంగా జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ఉంటారు కాబట్టి జనాలకి జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు, జనాలు జగన్ అన్నకి అండగా ఉంటారే తప్ప ఈ పార్టీ నుంచి ఎవరు పోయినా ఎవరున్నా ఎవరు లేకపోయినా కానీ పార్టీకి నష్టం అనేది లే ఉండనే ఉండదు. కానీ కొంతమంది వెళ్తుంటారు వస్తుంటారు అంతే తప్ప అవన్నీ కామన్గా జరిగిపోయే విషయమే తప్ప మరొకటి లేనే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఒడిదుడుకులు చూసుకొని సోనియా గాంధీ లాంటి వాళ్ళనే పక్కకు పెట్టి వచ్చిన నాయకుడు. అలాంటి నాయకుడికి ఇలాంటి ఒడిదుడుకు పెద్ద పట్టింపే కా కానే కాదు. విజయసాయి రెడ్డి గారేమో వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి గారి నా మీద నాకు ఎటువంటి ఏ భేదం లేదని ప్రకటించి వెళ్ళారు అంతే తప్ప అంతకు మించి లేనే లేదు.